హలో ఆల్, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ పుష్ప. ఈ రోజు వీడియో రెసిపీ వచ్చేసి నవరాత్రి సిరీస్లో డే ఎయిట్ రెసిపీ వచ్చి అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన మోతిచూర్ లడ్డు ఎలా చేసుకోవాలి వీడియోలో చూపించేస్తా. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసి అలాగే వీడియో లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అయిపోండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ మన ఛానల్లో మీకోసం వస్తూనే ఉంటాయి. దీనికోసం ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు శనగపిండి వేసి పిండిలోని ఉండలు లేకుండా బాగా ఇలా విస్కర్తో కలుపుకోవాలన్నమాట. ఇలా కలుపుతున్నప్పుడే కొంచెం కొంచెం నీళ్లుని పోసుకుంటూ మనం దోశ బ్యాటర్ కలుపుకుంటాం కదా, ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా కన్సిస్టెన్సీ ఇలా ఉండాలి, నేను మీకు చూపిస్తాను చూడండి. ఇలా లూజ్గా కలుపుకుంటే సరిపోతుంది. ఇలా పిండి మొత్తాన్ని కలుపుకున్నాక ఇప్పుడు ఈ గిన్నెని పక్కన పెట్టేసుకొని స్టవ్ వెలిగించి డీప్ ఫ్రై కోసం కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం కలిపి పెట్టుకున్న పిండి బ్యాటర్లో నుంచి కొంచెం కొంచెం గరిటతో తీసుకుంటే నేను ఇక్కడ మీకు చూపిస్తున్న విధంగా దోశ బ్యాటర్లా పోసుకుంటూ వేయించుకోవాలి. గుర్తుపెట్టుకోండి, స్టవ్ని హై ఫ్లేమ్లోనే ఉంచి వేయించుకోవాలి, ఎక్కువసేపు వేగనివ్వకూడదు, మీడియంగా వేగితే సరిపోతుంది. ఇప్పుడు స్టెయినర్లో తీసుకొని శుభ్రంగా ఒక ప్లేట్లో వేసి పక్కన పెట్టేసుకొని మిగతాదంతా కూడా సేమ్ ఇలాగే వేయించుకొని తీసేసుకోండి. ఇప్పుడు చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ మిశ్రమాన్ని కొంచెం కొంచెంగా వేసి పౌడర్లా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇలా మిక్సీ చేసుకోవాలి, నేను మీకు చూపిస్తాను చూడండి. ఇక్కడ ఈ విధంగా ఉంటే సరిపోతుంది, మరీ బాగా మెత్తగా అవసరం లేదు, కొంచెం ఫోర్స్గానే మిక్సీ చేసి ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇది పక్కన పెట్టేసుకున్న తర్వాత స్టవ్ వెలిగించి మరొక ప్యాన్ పెట్టుకొని పాకం కోసం మనం ఏ కప్పుతో శనగపిండి తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు పంచదార వేసుకొని ఒక కప్పు నీళ్లను కూడా పోసుకోవాలి. ఇందులో నీళ్లు కూడా పోసుకున్న తర్వాత స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పంచదార కరిగి పాకం అయ్యేంతవరకు కరిగించుకోవాలి. పాకం అంటే పెద్ద జిగురుగా మరీ ముదురు పాకం అవసరం లేదండి, లైట్గా కరిగి జిగురు వస్తే సరిపోతుంది. చూసారా, నేను మీకు ఇక్కడ చూపిస్తున్నాను, ఈ విధంగా కొంచెం జిగురుగా రావాలి. ఇలా వచ్చిన తర్వాత ఇందులో నేను ఫుడ్ కలర్ వేస్తున్నాను, ఆరెంజ్ ఫుడ్ కలర్ వేసాను. అలాగే దంచిన ఎలాచీ కూడా వేసుకున్నాను. ఫుడ్ కలర్ ఎందుకు వేసానంటే బయట మనకి స్వీట్ షాప్లో దొరికే లుక్ రావాలంటే కంపల్సరీ వేయాలి కదా, అందుకు వేసాను, లేకపోతే వేసేదాన్ని కాదు. ఇలా కలర్ అది వేసుకున్న తర్వాత మరుగుతున్న పాకంలో మనం మిక్సీ చేసి పెట్టుకున్న లడ్డు మిక్స్చర్ ఉంది కదా, ఇది మొత్తం వేసేసి చక్కగా పాకం పీల్చుకునేలాగా రెండు మూడు నిమిషాలు స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఇప్పుడు పైనుంచి జీడిపప్పు ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసి కలుపుకోండి. నేను ఇక్కడ ఆవు నెయ్యి వాడుతున్నాను, అమ్మవారి ప్రసాదం కాబట్టి. మూత పెట్టి ఒక అరగంట వదిలేసిన తర్వాత తర్వాత నేను మీకు తీసి చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు లైట్గా గోరువెచ్చగా ఉండాలి, మరీ పూర్తిగా చల్లారకూడదు. లైట్గా గోరువెచ్చగా ఉన్నప్పుడు మూత తీసేసి ఒకసారి ఇలా బాగా కలుపుకోండి. ఇలా కలిపిన తర్వాత పైనుంచి మరో టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని మరొకసారి కలుపుకున్న తర్వాత చక్కగా చేతికి నెయ్యిని అప్లై చేసుకొని ఇప్పుడు చేత్తో మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజు లడ్డు చేసేసుకోవచ్చు. చిన్నగా కానీ పెద్దగా కానీ మీకు ఏ సైజు కావాలంటే ఆ సైజు. చూసారా, చాలా సింపుల్గా ఈజీగా మోతిచూర్ లడ్డు రెడీ అయిపోయింది కదా. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చక్కగా అమ్మవారికి నైవేద్యం కింద నివేదించి మనం కూడా తిని ఎంజాయ్ చేయొచ్చు. అమ్మదయ ఉంటే అన్నీ ఉన్నట్లేనండి. ఆ అమ్మవారి అనుగ్రహం మీ అందరికీ ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరో రెసిపీతో మన ఛానల్లో మళ్ళీ మీ ముందుకు వస్తాను. బాయ్.